వృత్తిని దైవంగా అంకిత భావంతో అహర్నిశలు ఎల్ఐసి కోసం పనిచేస్తూ అంచెలంచెలుగా సాధారణమైనటువంటి విజయాలను సొంతం చేసుకున్న ఎల్ఐసి ఏజెంట్ మంచికంటి జగన్మోహన్ ను దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ బిఎంఎస్ ఆధ్వర్యంలో మంగళవారం దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ కార్యాలయంలో బిఎంఎస్ ప్రెసిడెంట్ ఇమ్మడి భద్రయ్య ఆధ్వర్యంలో ఘనంగా శాలువలతో సన్మానించి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని బ్రాంచ్ మేనేజర్ బిఎంఎస్ నాయకులతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ ఇమ్మడి భద్రయ్య మాట్లాడుతూ దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ కార్యాలయంలో రెండవసారి MDRT చేసిన జగన్మోహన్ కు వైకుంఠ ఏకాదశి రోజు ఘన సన్మానం జరగటం ఎంతో శుభ పరిణామమని తెలిపారు. మంచికంటి జగన్మోహన్ దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో సాధారణ ఏజెంట్ గా కొనసాగుతూ పద్నాలుగు సంవత్సరాలుగా చైర్మన్ క్లబ్ మెంబర్ గా గత సంవత్సరానికి గాను గెలాక్సీ క్లబ్ కి గుర్తింపు వచ్చిందని, ఎలాంటి డెవలప్మెంట్ ఆఫీసర్ లేకుండా దేవరకొండ బ్రాంచ్ లో ఐదు సార్లు ఎండిటి ఆర్టీ చేసిన ఫుల్ టైం ఏజెంట్ మంచికంటి జగన్మోహన్ అని తెలిపారు.
బ్రాంచ్లో రెండోసారి MDRT జరిగింది. అతని ఏజెన్సీ వృత్తిలో ఐదోసారి MDRT చేయడం జరిగింది. అన్నిటికంటే ప్రత్యేక విశేషం ఏంటంటే డెవలప్మెంట్ ఆఫీసర్ లేకుండా డైరెక్ట్ ఐదు సార్లు MDRT చేయడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయము. అయితే వారికి మేము చిరు సన్మానము చేయాలని అడిగినాము, దానికి ఆమోదించారు. గౌరవ బ్రాంచ్ మేనేజర్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ముప్పై ఒకటి అంటే నేను ముప్పై ఒకటి ఉంటలేను, మా సెక్రటరీ గారు చెప్తే అన్నా నువ్వు లేకుంటే అది ఉంటే బాగుంటుంది అంటే జగన్ అడిగితే అన్నా నేను కూడా ఈరోజు చే ఓకే అన్నాడు. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు సన్మానం పొందుతున్నాడంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. నేను మొన్ననే మెసేజ్ పెట్టినా, తమ్మి నువ్వు వచ్చేసారి ఈ బ్రాంచ్లో సిఓటి కావాలి, ఖచ్చితంగా సిఓటి చేయాలి. మనం చేయకుండా చేసే వ్యక్తులకు ఎంకరేజ్మెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఉదాహరణకు నేను చెప్తున్నా, నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండు కోట్ల వ్యాపారం చేయడం జరిగింది. అప్పుడు ఒక నేను ఒక విషయం చెప్పిన ఎస్డిఎం గారి గౌరవ ఎస్డిఎం కునేల్ పిఎం గారికి ముందర ఏమని చెప్పినట్టే, నన్ను రెండు కోట్లు బీట్ చేసిన వ్యక్తికి నేను రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పాను. అది రెండు కోట్ల వ్యాపారం ఏమైతుందో నాగరాజు గారు చేసిండు. అదే ఎస్డిఎం గారితో సువాస్తాలతో రెండు వేల రూపాయలు ఇప్పించడం జరిగింది. ఎవరైనా చేసే వాళ్లకు ఎంకరేజ్మెంట్ చేయాలి. వారికి ఏదైతే బిఎం గారు బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళి సన్మానం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని చేసి ఈరోజు మనందరం అసెంబ్లీలో అయినాము. గౌరవ బ్రాంచ్ మేనేజర్ గారు మనందరి తరఫుకెళ్ళి జగన్మోహన్ గారికి సన్మానం చేస్తారు. చిన్న మెమంటో.
ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా మీకందరికీ అభివందనములు, శుభాభివందనములు తెలుపుతూ, మరి ఈరోజు మన మంచి మనసుతో ఉన్న ఒక మంచి ఏజెంట్ మన మిత్రుడు జగన్మోహన్ గారు ఐదవసారి MDRT చేయడం జరిగింది. బ్రాంచ్లో రెండోసారి, ఆయన క్యారియర్లో ఐదోసారి MDRT చేసిన సందర్భంగా మరి మీ మీ యూనియన్ నుంచి ఇటువంటి ప్రోగ్రాం చేసినందుకు మనసారా మనస్ఫూర్తిగా ముందుగా as a senior branch manager మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
కొంచెం పైకి పెట్టు.
ఎందుకంటే మన భద్రయ్య గారు మాట్లాడుతూ ఎవరైనా సరే ఒక ఏజెంట్ కావచ్చు, డెవలప్మెంట్ ఆఫీసర్ కావచ్చు, బిఎం కావచ్చు, ఎస్బిఎం కావచ్చు, ఎనీబడి ఒక పర్సన్ పనిచేసినప్పుడు వారికి మనము మోటివేషన్ చేయడం మన మీద ఆధారపడి ఉంటుంది. వారిని చూసి ఇంకో వ్యక్తి చేస్తాడు, ఇంకో ఏజెంట్ చేస్తారు. మరి ఇటువంటి కార్యక్రమం మీరు మొట్టమొదటిసారిగా చేయడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మరొకసారి నేను మీకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్న జరిగిన మన పోటాపోటీలో దేవరకొండ బ్రాంచ్ ఇరవై మూడు బ్రాంచ్లో ఐదో స్థానంలో జరిగింది. నూట నలభై రెండు పార్టీలు చేసి ఐదో స్థానంలో దక్కించుకున్నాము. భద్రాచలం ఒకే ఒక రోజు కాంపిటీషన్లో నలభై ఆరు మంది ఏజెంట్ మాత్రమే క్వాలిఫై అయిన సందర్భం రాత్రి టెన్ థర్టీ తెలియజే తెలియజేసినాం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమంలో భద్రాచలంలో నలభై ఆరు మంది ఒకే రోజు పాస్ కావడము, ఒకే రోజు క్వాలిఫై అవ్వడము ఇంతవరకు మన దేవరకొండ బ్రాంచ్ చరిత్రలో జరగలేదు, జరగలేదు కూడా. మరి ఇటువంటి దానికి మన ఏజెంట్ మిత్రులు ఎలా ఉండాలి? మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తే దేవరకొండ బ్రాంచ్ ఆల్ ఇండియాలో నెంబర్ వన్ చేయాలనే మన తపన, అంతేగాని వేరే ఉద్దేశమేం కాదు. గత సంవత్సరం మనము మీరందరూ డివిజన్లో నెంబర్ వన్, జోన్లో కూడా ఒక స్థాయిలో వచ్చినప్పుడు లక్నోలో మనకు బ్రాంచ్ని మనం సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ మంత్ కూడా టూ టూ మంత్స్ మంత్ కూడా మనాలిలో, చండీగఢ్లో కూడా సన్మానం చేయడం జరిగింది. ఇంకో సన్మానం ఈ మంత్లో ఇరవై ఒక్క తారీఖు ఇక్కడ డార్జిలింగ్లో జరగబోతుంది మన బ్రాంచ్ సన్మానం. ఇదంతా మన ఎల్ఐసి ఒక గొప్పతనం. కాబట్టి మీరు ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి జగన్నాథం లాంటి వాళ్ళను కూడా మీరు పది మంది ఏజెంట్లు కూడా మీరు సన్మానం చేస్తారని చెప్పేసి ముందు ముందు మీరు అందరూ MDRT, సిఓటి, టీఓటీ కావాలని చెప్పేసి మనసారా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
గౌరవ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రామ్ చౌహాన్ గారు, ఏజెంట్ ఫ్రెండ్స్ అందరికీ మధ్యాహ్న నమస్కారములు. ఈరోజు పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం. మన బ్రాంచ్ నుంచి సెకండ్ MDRT Manchikanti Jaganmohan గారు చేయడం జరిగింది. వారి నిజంగా మంచి కంటి అంటే మంచి కంటి అనే హృదయం గల వ్యక్తి. ఇంకొక విషయం, గొప్ప విషయం ఏంటంటే, మామూలుగా ప్రతి ఏజెంట్కు డెవలప్మెంట్ ఆఫీసర్ డైరెక్ట్ ఉంటారు. ఇతను డైరెక్ట్ లేకుండా, డెవలప్మెంట్ ఆఫీసర్ లేకుండా ఐదు సార్లు MDRT చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసారి బ్రాంచ్లో సిఓటి చేయాలని కోరుకుంటున్నా. అయితే యాక్చువల్గా ఇది ముప్పై ఒకటి తారీఖు నాడు అనుకున్నాము. ఈ ముప్పై ఒకటి తారీఖు అనుకుంటే వెంకటయ్య గారితో నేను ఏం చెప్పినట్టు ముప్పై ఒకటి ఉండలేను తమ్ముడు అంటే, అన్న ఈరోజు ముప్పై తారీఖు చేద్దాం అనుకున్నాము. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు సన్మానం చేయడం కూడా మాకు చాలా అదృష్టం. వచ్చేసారి కూడా సిఓటి చేసి ఈ బ్రాంచ్ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ బ్రాంచ్ మేనేజర్ గారికి హృదయపూర్వక నమస్కారం.
నమస్తే. గౌరవనీయులైనటువంటి మన దేవరకొండ ఆ, సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రాము చౌహాన్ సార్ గారు, దేవరకొండ బ్రాంచ్ లోపల మంచికంటి జగన్మోహన్ అన్న గారు సెకండ్ టైం MDRT చేసిన సందర్భంగా బ్లియాజ్ యూనియన్ నుంచి చిరు సన్మానం అడిగితే వారు టైం ఇచ్చారు కాబట్టి వారికి ఒక చిరు సన్మానం చేసినాం. అన్నగారు, మీ యొక్క సలహాలు సూచనలు కూడా మాకు ఇస్తే మన బ్రాంచ్ నుంచి కూడా ఇంకా ముగ్గురు నలుగురు MDRT చేయడానికి మీ సలహాలు సూచనలు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
ఈరోజు మధ్యాహ్నం జరుగుతున్నటువంటి వైకుంఠ ఏకాదశి రోజు మంచికంటి జగన్ మన జగన్ గారికి MDRT ఈ ఇయర్లో సెకండ్ టైము టోటల్గా ఐదు సార్లు చేసినందుకు ఈరోజు సన్మానించాలని మన బిఎం గారు సూచన మేరకు బిఎం గారు యొక్క సలహాతో ఇది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు బిఎం గారు గ్రూప్లో పెట్టినప్పుడు నేను చూసి జగన్మోహన్ గారికి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మన మన సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి కూడా ఫోన్ చేసి మనం జగన్ని ఇట్లా ఏజెంట్లు అందరినీ ప్రోత్సహిస్తే బాగుంటుంది, ఇట్లా మనం సన్మానం చేద్దామని అనగానే వెంకయ్య గారు ఎమ్మటే జగన్మోహన్ గారికి ఫోన్ చేసి టైం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన దగ్గర గెలాక్సీ క్లబ్ మెంబర్ ఎవరు లేరు. గెలాక్సీ నామ్స్ కూడా కంప్లీట్ చేసి గెలాక్సీ క్లబ్ మెంబర్ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఎవరైనా సెంచరీ చేసినా MDRT చేసిన వాళ్ళని మేము మా యూనియన్ నుంచి ప్రతి ఒక్కరిని ఇదే విధంగా సన్మానించుకుంటూ, అంటే ఆల్ ఏజెంట్స్కి ఎవరు చేసినా అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది.
సార్, మీరు లాస్ట్ మాట్లాడండి.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా నాకు ఈ చిరు సన్మానాన్ని అందిస్తున్న మన ఏజెంట్ మిత్రులందరికీ మరియు మన ఎస్బిఎం గారికి మరి ఇక్కడ ఇచ్చేసిన ఏజెంట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం చేసే బిజినెస్లో ఇలాంటి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే మేము ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళడానికి మాకు కూడా ఒక పునాది రాయిగా ఉంటుందేమని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలాంటి నాకు ఒక్కనికే కాదు, ఎవరికైనా కానీ ఇలా బిజినెస్ టార్గెట్లు అందించిన వాళ్ళకు మంచిగా కాంపిటీషన్లో సా విజయం సాధించినందుకు శతక వీరులకు ఇలా ఒక్కొక్కరికి మనం ఏ ఏ విజయం సాధించినా కానీ ఇలా ఎంకరేజ్మెంట్ ఉంటూ ఉంటే ఆ ఏజెంట్ కూడా ప్రోత్సాహం ఇచ్చి ముందుకెళ్తారు. నా బిజినెస్కు సహకరించిన అందరికీ కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ చిరు సన్మానం నాకు అందించినందుకు ఈ ఇక్కడ విచ్చేసిన ఏజెంట్ మిత్రులందరికీ ఈ యూనియన్ తరపున మా మా నా తరపున ఈ యూనియన్ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఇలాగే ప్రోత్సాహం అందిస్తారని మీరు భద్రనా గారు చెప్పినట్టు సిఓటీకి కూడా నాకు ఎంకరేజ్మెంట్ సిఓటీ కావాలని కోరుకున్నందుకు ఆయన కోరిక మేరకు నేను నా ఛాయశక్తుల ప్రయత్నం చేసి విజయాన్ని అందిస్తా అందిస్తానేమో అని చెప్పేసి నా నా ఛాయశక్తుల కృషి చేస్తాను. మరియు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.